Guntur జిల్లాలో జరిగిన రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల క్రీడా పోటీలు అంగరంగ వైభవంగా జరిగాయి. నిర్వాహకులు మూడు రోజుల పాటు జర్నలిస్టుల క్రికెట్ టోర్నీని అత్యంత అద్భుతంగా ప్రదర్శించారు. నిర్వాహకులకు తోడుగా ఉన్న జైషాప్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్తో పాటు నిర్వాహకులు రామకృష్ణ, రాజేష్, ఉదయ్లతో కేటీవీ ఎడిటర్ చిట్చాట్ ఇప్పుడు చూద్దాం.
జేసాబ్ తరపున అమరావతి క్రికెట్ టోర్నమెంట్ మూడు రోజుల పాటు ఘనంగా జరిగింది. ఆ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభం నుంచి ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ టోర్నమెంట్ విజయానికి కృషి చేస్తా ఉన్నారు. అన్న, ఎట్లా ఈ మూడు రోజుల పాటు ఈ టోర్నమెంట్ జరిగినటువంటి సందర్భంలో ఎన్ని జిల్లాల నుంచి టీంలు వచ్చాయి?
అయితే ముఖ్యంగా journalist sports association of Andhra Pradesh ఆధ్వర్యంలో దాదాపు మూడు రోజుల నుంచి ఇక్కడ గుంటూరు వేదికగా ప్రతిష్టాత్మకంగా జర్నలిస్టుల క్రికెట్ టోర్నీ అయితే నిర్వహిస్తున్నాము. అయితే ఈ టోర్నీలో దాదాపుగా మొట్టమొదటిసారిగా జిల్లాల్లో రాష్ట్రంలోని పదమూడు జిల్లాల నుంచి అయితే క్రీడాకారులు పాల్గొన్నారు. అయితే మూడు రోజుల పాటు ఉత్సాహంగా అందరూ ప్రతి జర్నలిస్టు ఎంజాయ్ చేశారు. అయితే ఫైనల్గా అయితే కడప జట్టు ఈ ట్రోఫీని అయితే సొంతం చేసుకుంది. అయితే ఈ కడప జట్టుకు మాకు ప్రత్యేక అభినందనలు చేస్తున్నాను. అలాగే చిత్తూరు రన్నర్గా నిలిచింది, వారికి కూడా ప్రత్యేక అభినందనలు. అయితే ఏదైతే క్రీడాకారులు మానసిక ఉల్లాసం కోసం క్రీస్తుశేషులు దుర్గారావు గారు తన ఆశయం ఏదైతే అనుకున్నారో రెండు వేల పదిలో అయితే ప్రారంభించారో జేసాఫ్ అనేది, ఆ ఆశయానికి మేమైతే పూర్తిగా అండగా నిలిచి దాన్ని క్రీడాకారులను దుర్గారావు ఆశయాల్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అయితే రాష్ట్రంలో ఉన్న ప్రతి జర్నలిస్టు పని ఒత్తిడిని పూర్తిగా తగ్గించుకొని ఉల్లాసంగా ఉండడం కోసం ఏదైతే ఆయన తపన పడ్డాడో మేము దాన్ని పూర్తిగా మేము ముందుకు తీసుకెళ్తామని, అయితే రాబోయే కాలంలో కూడా ఇలాంటి ఈవెంట్లు చాలా జరుపుతామని అయితే మేము వినిపించుకుంటున్నాం. అయితే ముఖ్యంగా ఈ మూడు రోజుల పాటు గుంటూరు జేసాఫ్ కుటుంబ సభ్యులు చేసిన ఈ ఏర్పాట్లు నిజంగా చాలా గొప్పగా ఉన్నాయి. అయితే ప్రతి జిల్లాలోని ఇలాంటి వాతావరణం సృష్టించి క్రీడాకారులకి అండగా ఉంటే మరిన్ని ఈవెంట్లు అయితే పూర్తిగా చేసే వాతావరణంలో జరుపుతామని మేము తెలియజేసుకుంటున్నాం.
మరొక ఆర్గనైజర్ రాజేష్ గారు ఉన్నారు, ఆయనతో అడిగి తెలుసుకున్నాం. ఈ టోర్నమెంట్ నిర్వహణకు మీరు ఎన్ని రోజుల ముందు నుంచి కష్టపడ్డారు? దీనికి సరైనటువంటి ప్లానింగ్ అందు ఎట్లా తయారు చేసుకోగలిగారు?
సుమారు నెల పదిహేను రోజుల క్రితం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి విజయ్ గారు మా గుంటూరుకు వచ్చి టోర్నమెంట్ నిర్వహించాలి అని రాష్ట్ర కార్యవర్గ ఆదేశాల మేరకు చెప్పడం జరిగింది. దాంతో మేము ఒక ఖచ్చితంగా ఒక నెల రోజులు పైగా కఠోరమైన దీక్ష తీసుకున్నట్టు తీసుకొని ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేయడానికి పూనుకున్నాము. ఈ సందర్భంగా ఫస్ట్ టైం జేసాబ్ చరిత్రలో పదమూడు జిల్లాలు మాకు రావడం చాలా సంతోషంగా ఉంది. పదమూడు జిల్లాలు మేము వచ్చిన ఆతిథ్యం తీసుకుని చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే గుంటూరులో జరిగిన రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ మరో ఎత్తు. దానికంటే ముందు కడప జిల్లా నుంచి మొదటి బహుమతి తీసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ప్రాణ సమానులైనటువంటి శ్రీనాథ్ రెడ్డి గారు అన్నయ్య, దాంతోపాటు రమణారెడ్డి అన్నగారు మాకు ఒక పక్క వర్షం పడుతుందేమని మేము భయపడ్డాం. కానీ వాళ్ళు ఏదో కొద్దిగా పూజలు పురస్కారాలు చేసి మాకు టోర్నమెంట్కి వర్షం రాకుండా చాలా మమ్మల్ని సపోర్ట్ చేశారు, ఎంకరేజ్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
గుంటూరు టోర్నీకి పదమూడు జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి జర్నలిస్ట్ క్రీడాకారులు హాజరయ్యారు. వారిని సమన్వయం చేసుకోవడంలో ఆ జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి రామకృష్ణ గారు చాలా కీలక పాత్ర పోషించారు. వచ్చిన జర్నలిస్టులకి ఆతిథ్యం నుంచి భోజనం వరకు, గ్రౌండ్కు రావడానికి ట్రాన్స్పోర్ట్ వరకు అన్ని దగ్గరుండి ఆయన తన టీం ద్వారా చేశారు. అసలు ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్న, ఇంతమంది జర్నలిస్టులను మీ దగ్గరికి తీసుకురావడం, అంత మంచి ఆతిథ్యం ఇవ్వడం?
మెయిన్ ప్రధాన ఉద్దేశం కూడా అదే, అందరికీ ఒక వేదికగా ఉంటుంది, స్నేహభావం అలాగే స్పోర్ట్స్ స్పిరిట్ కూడా డెవలప్ ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ పోటీలు జరుపుతూ ఉన్నాం. ప్రధానంగా ఇది చాలా ఒత్తిడిని తగ్గించి మనిషికి ఉత్సాహాన్ని ఇస్తుంది. మెయిన్ ప్రధానంగా స్నేహభావాన్ని పెంపొందిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలవాలన్నా ఎంతో ఈజీగా ఒక స్నేహబంధం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ క్రీడలు మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆ ఉద్దేశంతోనే జిల్లాలో ఇంత ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది.
పదమూడు ఉమ్మడి జిల్లాల నుంచి వందలాది మంది జర్నలిస్ట్ క్రీడాకారులు, వారితో పాటు రాష్ట్ర కమిటీ సభ్యులు కూడా చాలా మంది వచ్చారు. మనతో పాటు రాష్ట్ర కమిటీ సీనియర్ ఉదయ్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఇంతమందిని ఇక్కడికి తీసుకొచ్చే క్రమంలో వాళ్ళకి వసతి కానీ, రవాణా కానీ, లేదంటే ఏమైనా భోజనానికి సంబంధించి కానీ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఏమైనా ఇబ్బందులు వస్తాయని ఎలా ప్లాన్ చేశారు మీరు? ఎలాంటి ఇబ్బందులు లేకుండా?
ఇబ్బందులు అంటే ఉంటాయి అన్నిట్లో, అన్ని రకాలుగా. కానీ ఏంటంటే జర్నలిస్టులు అంతా ఒక ఐక్యతగా ఒక ఒకే స్టాండ్ మీద నిలబడాలని ఒక ఉద్దేశంతోనే ఈ జే జేసాప్ ఏర్పడింది. ఈ జేసాప్ మేము అందరూ కట్టుబడి ఉంటాం. ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే ఎన్ని ఇయర్స్ నడుస్తూనే ఉండేది. ఇది పదమూడో సంవత్సరం గుంటూరులో జరిగితే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే జేసాప్కి మేము అందరం వెంటుంటాం, వచ్చిన వాళ్ళని మేము కాపాడుతూనే ఉంటాం. ఆ జర్నలిస్టులు అందరూ ఒక తాటి మీద రావాలనే మాకు ఈ జేసాప్ని మేము కోరుకునేది ఎక్కువ.
జర్నలిస్టులందరి స్నేహంగా ఉండాలి, జర్నలిస్టుల అందరి ద్వారా స్నేహం పెంపొందించడంతో పాటు జర్నలిస్టుల ఐక్యత ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఏదైతే జేసాఫ్ ఏర్పడిందో దానిని కొనసాగింపుతోనే తాము నలుగురం కలిసి ఈ కార్యక్రమాలను నిర్వహణ చేశామని, దీనికోసం గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి చాలామంది జర్నలిస్టులు, ఇతర ప్రజాప్రతినిధులు సహాయ సహకారాలు అందించారని నిర్వాహకులు చెప్తా ఉన్నారు. గుంటూరు పోలీస్ గ్రౌండ్ నుంచి భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, కేటీవీ.